ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. అనుదినం దేవుని మాట అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తోమా ప్రభువుని ఎరగనన్న తర్వాత ప్రభువారు కనపడి చేతులు వ్రేలుని పెట్టి చూడు అని అంటే, నా ప్రభువా నా దేవా అని పశ్చాత్తాపడ్డాడు. మానవులంగా అంతకుముందు తోమా గారు ఎంత స్పష్టంగా ఎంత తేటగా ప్రభుతో సహవాసం చేశారో మనకి దగ్గరగా 3.5 సంవత్సరాలు, చాలా దగ్గరగా 3.5 సంవత్సరాలు. పునరుద్ధారణైన యేసు ప్రభు వారు వేరు, ఈ లోకంలో మానవుడు ఉన్న యేసు ప్రభు వారు వేరు, పునరుద్ధానుడై దేవుని కుమారుడుగా రూపించబడిన యేసు ప్రభు వారు వేరు. మార్త కూడా గుర్తుపట్టలేకపోయింది, మరియ కూడా గుర్తుపట్టలేకపోయింది. మరియా అని పిలవగానే రబ్బూని అని కేక వేసింది. అంతకుముందు చాలాసేపు మాట్లాడింది. ప్రభువుని గ్రహించుకోవటం, ప్రభువుని స్వరాన్ని గుర్తుపట్టడం, నా గొర్రెలు నా స్వరం ఏంటి అనే మాట, ప్రభుతో మాట్లాడే అనుభవం, ప్రభువుని దర్శించే అనుభవం మనకుంటే ప్రభు స్వరమా లేక వెలుగుదూత స్వరమా అపవాది స్వరమా అని మనం గుర్తించగలుగుతాం. ఈ వివేచన చాలా బలంగా మనలో ఉండాలి. అలాంటి వివేచన కనుక లేకుండా మనం నడుచుకుంటున్నామంటే అపవాది మనం దుఃఖితులంగాను బాధితులంగాను ఉండాలని వాడు కోరుకుని ఉదయకాలంలోనే మన మీద దండయాత్ర మొదలేస్తాడు. వాడు చాలా పంక్చువల్గా పనిచేస్తూ ఉంటాడు. మనం అలర్ట్గా ఉండకపోతే దేవుని స్వరంలాగానే దేవుడు మాట్లాడినట్లుగానే మాట్లాడి మనల్ని మోసగించడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. 24/7 కాదు, ఇంకెక్కువే. ఆ వివేచన జ్ఞానం మనకు ఉండాలి. ప్రభువారు ఎవరు అనుమానించేమా అవిశ్వాసంలోకి వెళ్ళిపోతాం. ప్రభువారు ప్రత్యక్షమై ఎమ్మాయి మార్గములో లేఖనములు నమ్మని మందమతులారా అని అన్నారు. దేవుని యొక్క వాక్యాన్ని నమ్మని వారంగా మనం ఉంటే మందమతి వచ్చేస్తుంది. ఈ దినం చేసే కార్యక్రమాల్లో హుషారుగా చేయలేం, మందగిలిపోతాం, గ్రహించుకోలేం. అసలే వేదన, దానితోడు దినమంతా బాధ. దేవుని మాట నమ్మాలి. దేవుని మాట నమ్ముట తోడనే, దేవుని మాట నమ్ముట తోడనే మన ముఖం ప్రకాశిస్తుంది, మన హృదయంలో వెలుగు ప్రకాశించుద్ది. మనం వెళ్ళాల్సిన మార్గం కఠినమైన మార్గమైనా తేలికైపోద్ది. శ్రేష్టంగా దేవుడు ఆ విషయాన్ని బయలుపరుస్తాడు, బహుస్పష్టంగా నడిపిస్తాడు. అట్టి కృప ఈ దినం మనందరికీ దయచేసి తన నామాన్ని మహింపరచుకొనుగాక. Thank you and God bless you.